గుంటూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. సమావేశం జరుగుతున్న సమయంలో నాసిరకంగా ఉన్న అల్పాహారం సభ్యులకు పంపిణీ చేయడంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో బూజుపట్టిన జీడిపప్పు స్వీట్ పెట్టడంపై సభ్యుల ఆందోళన చెందారు. నాసిరకం స్నాక్స్ సభ్యులు అందజేశారని మేయర్ కావటి మనోహర్ నాయుడు, కమిషనర్ పులి శ్రీనివాసులు దృష్టికి కార్పొరేటర్ బాలాజీ తీసుకువెళ్లారు. స్పందించిన చైర్మన్ మనోహర్ నాయుడు, కమిషనర్ శ్రీనివాసులు విచారించి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన సద్దుమణిగింది.
నువ్వు అంతే అది కూడా చెప్తాను, అది కూడా చెప్తాను, అది కూడా చెప్తాను. సబ్జెక్ట్ మాట్లాడలేదా? సబ్జెక్ట్ మాట్లాడలేదా? మాట్లాడండి ఫస్ట్. అరే మీరు చెప్పండి. నువ్వు మాట్లాడే మాట్లాడతా, నువ్వు మాట్లాడే మాట్లాడతా. సభ జరిగితే మాట్లాడే ఉంటారా? ఏం మాట్లాడారంట? మీ ఎమ్మెల్యే గారు నీకు చెప్తామని చెప్పే సమాధానం.